ఆ పెళ్లి నటనే, ఈ ప్రేమ ఆట కోసం నటనే అంటూ ఘాటుగానే నిఖిల్ పైన స్పందిస్తూ వచ్చేసిన Kavya. అయితే ఫ్యామిలీ వీక్ ద్వారా Kavya వస్తుంది అని అందరం ఎక్స్పెక్ట్ చేశాం. కానీ Kavya అయితే దరిదాపుల్లో కూడా కనిపించలేదు. ఇక నిఖిల్ హౌస్ లోపలికి వెళ్ళాక అప్పుడు సోనియా, ఆ తర్వాత యష్మినితో బాగా కనెక్ట్ అయిపోతూ వచ్చేసారు. అయితే ఇక్కడ నిఖిల్ మదర్ హౌస్ లోపలికి అడుగుపెట్టి బయట చాలా జరుగుతున్నాయి, యష్మినితో నువ్వు దూరంగా ఉండాలని చెప్పిన తర్వాతే కావ్యాన్ని తలుచుకుంటూ బాధపడుతూ కనిపించేశాడు. ఈ విషయంపై Kavya సైతం ఘాటుగా స్పందిస్తూ కనిపించేసింది. మనుషులు వేసుకున్న ముసుగులను చూసి నమ్మేకండి, సమయం బట్టి అన్నీ మెల్లగా బయటపడతాయి, వాటిని చూసి నిజం అనుకొని నమ్మకండి అంటూ. అయితే ఇక్కడ Kavya నిఖిల్తో ఎంతో రియల్గా ఉన్నప్పటికీ కూడా నిఖిల్ తను సింగిల్ అంటూ స్టేజ్ పైన చెప్పి హౌస్ లోపలికి రావడం జరిగింది. అదేవిధంగా ఫ్యామిలీ వీక్ దరిదాపులు వచ్చేంత వరకు కూడా Kavya పేరును కూడా ఎక్కడ ప్రస్తావించకపోవడంతో ఇక Kavya సైతం నిఖిల్ కోసం స్టేజ్ పైకి అడుగుపెట్టలేదు. కానీ ఒకవైపు నిఖిల్ మాత్రం బయటికి వెళ్ళి Kavya కాళ్ళు పట్టుకుంటా కావ్యాని క్షమించమని అడుగుతా అంటూ బాధపడుతూ కనిపించేశాడు. అవన్నీ నమ్మకండి అంటూ Kavya అయితే తన ఫ్యాన్స్కి డైరెక్ట్గానే హింట్ ఇస్తూ కనిపించేసింది.